అందరికీ నమస్కారం అండి. నేను సుధా. కార్తీక పురాణం 21వ అధ్యాయం. పురంజయుడు కార్తీక ప్రభావం నెరుగుట. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోదాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగినది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ, ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండోరులు ఢీకొనుచు హుంకరించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములు జూపుకొనుచు భేరీ దుంబూదులు వాయించుకొనుచు శంఖములు పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమి నందు ఎటు చూచిన విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు, ఆహాకారంతో దీనావస్థతో విలపిస్తున్న ఆక్రందనలు, పర్వతముల వలె పడియున్న ఏనుగులు, గుర్రముల కళేబరాలు దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరత్వమును జూపి చచ్చిపోయిన ప్రాణులను తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తము వరకు జరిగినది. కాంబోదాది భూపాలురు సైన్యం చాలా నష్టపోయెను. అయినను మూడు ఔషిక్కుల పురంజయుని సైన్యమునెల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్న పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండగా ఆ సమయంలో వశిష్ఠుడు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని. నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాట లానకించలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మవంతుడవై ఉన్నందునే యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాట ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములు. నీవు చింతంతో కృంగిపోవుటయేలా? శత్రురాజును యుద్ధంలో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదై నా హితోపదేశము నాలకింపుము. ఇది కార్తీక మాసం. రేపు కృతికా నక్షత్రంతో కూడిన పౌర్ణమిగాన స్నాన జపాది నిత్య కర్మలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధ దీపారాధన చేసి భగవంతుని స్మరణ చేయుచు నాట్యం చేయుము. ఇట్లు నాట్యము చేయుచో నీకు పుత్ర సంతతి కలుగును. అంతియే కాదు, శ్రీమన్నారాయణు సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువుల నందు నీకు చక్రయుద్ధమును కూడా ప్రసాదించును. కావున రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందబలవు. నీవు అధర్మ ప్రవర్తుడవై దుష్ట సహవాసం చేయుట చేత గదా నీకీ అపజయం కలిగినది గాన లెమ్ము. శ్రీహరిని మదిలో దలచి నేను చెప్పినట్లు చేయు అని హితోపదేశం రోజు పారాయణం సమాప్తం.
21వ
ఓం నమః శివాయ.